హాయిగా చూడున్లుల్లా సునీత విల్మోర్ల తిరుగు ప్రయాణానికి మార్గం సుగమం. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ప్రవేశించిన క్రూ 19 వ్యోమగాములు. కెసిఆర్ చిట్టా విప్పుతా ఆయన కుటుంబం లక్షల కోట్లు దోచుకుంది. ప్రజలకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి తెలియాలి. అసెంబ్లీలో వివరిస్తా. ఆదాయం తగ్గినా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాం. స్టేషన్ ఘనపూర్ ప్రాథమిక ప్రజాపాలన ప్రగతి బాట సభలో సీఎం రేవంత్ రెడ్డి. 630 కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ముఖ్యమంత్రి. మరి ఇక్కడ పాక్తో శాంతికి యత్నిస్తే ద్రోహం ఎదురైంది. ద్వైపాక్షిక సంబంధాలు మెరుగు బాధ్యత పొరుగు దేశంపై ఉంది. అప్పులు అవినీతిలో కేసీఆర్ రేవంత్ రెడ్డి పోటీ. డీలిమిటేషన్పై కాంగ్రెస్ డీఎంకేల దివాలా కోరుతనం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శ. రెండోసారి అధికారం మీ కలే. మీపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత. భాషను కలుషితం చేసింది మీరే. సీఎం రేవంత్ రెడ్డిపై హరీష్ రావు మండిపాటు. నేడు శాసనసభలో రెండు చరిత్రాత్మక బిల్లులు. ఎస్సీ వర్గీకరణ, బీసీలకు 42% రిజర్వేషన్.